ముందుగా మీ అందరికీ హ్యాపీ Sunday. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. తరువాత మనకి టమాటో ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కావాలి. ఫ్రెండ్స్, ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే చెక్క లవంగాలు వేయించుకుంటున్నాను. కూర కోసం ఈ పేస్ట్ అండి. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, అలాగే కొంచెం ధనియాలు, గసగసాలు, ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేశాను. ఈ పేస్టు వేసుకొని నూనెలో బాగా వేగనివ్వాలి. ఆయిల్లో ఈ పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలండి. టేస్ట్ బాగుంటుంది పేస్ట్ బాగా వేగితే. ఫ్రెండ్స్, ఉప్పు పసుపు వేయాలి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు చికెన్ వేద్దాం. చికెన్ వేసానండి. ఇప్పుడు ఆయిల్కి ఆ పేస్ట్ అంతా చికెన్కి పట్టాలి. ఒక పది నిమిషాలు చికెన్ని ఉడికించిన తర్వాత టమాటో ముక్కలు, కారంని యాడ్ చేసుకుందాం. చికెన్కి ఆ మసాలా పేస్ట్ అంతా పట్టి బాగా ఉడికిందండి. ఇప్పుడు టమాటో ముక్కలు వేస్తాను. టమాటో ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసాను. మరి కొంచెం సేపు ఉడికించాలి. టమాటో మెత్తగా అయిన తర్వాత కారంని యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కారం యాడ్ చేశాను. కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కూర రెడీ అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయింది. చాలా బాగుంటుంది. కొంచెం నిమ్మరసం పిండుకొని ఆ ఉల్లిపాయ నంజుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.